Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మీకా గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనము. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొనియుందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు. నేను క్రింది పడునను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను. ఆమేన్. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ కష్టాలు ఏ కారణం లేకుండా రాలేదు నీకు. ఇందులో ఖచ్చితంగా దేవుని యొక్క హస్తం ఉంది. ప్రతి నొప్పి వెనుక ఒక విజయము ఉంది. హడావుడిగా ఆలోచించేసి ఏ నిర్ణయం పడితే ఆ నిర్ణయము తీసుకోవద్దు. హాయిగా దేవుని పైన ఆనుకో. ఆయన కృప నీకు బలము, నెమ్మది, శాంతి, సమాధానము, జీవమును అనుగ్రహిస్తుంది. ఆయన చల్లని చిరునవ్వు నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా సమకూర్చి తెచ్చిపెడతాయి. ఆమేన్. కొంతసేపు ఓపిక పట్టు, ఆయనను ప్రేమించు, ప్రేమించు, ప్రేమిస్తూనే ఉండు. నీ కలవరాలు, భయాలు అన్నీ తొలగించుకొని నిబ్బరంగా ఉండు. నా జీవితంలో దేవుడు చాలా అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. వాటిలో ఒకటి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏమిటంటే, నా చదువు విషయంలో దేవుడు చాలా సహాయం చేశాడు. నేను చదివే విషయంలో కానీ, నేను బుక్స్ ఎదురు పెట్టుకొని ఏడ్చేదాన్ని. నా తల్లిదండ్రులు నన్ను ఎంత కష్టపడి నన్ను చదివిస్తున్నారే, నేను ఫెయిల్ అయితే నా పరిస్థితి ఏంటి అని నేను బుక్స్ ఎదురు పెట్టుకొని ఏడ్చుకొని ప్రార్థన చేసేదాన్ని. దేవా, నీ సహాయం నాకు కావాలి, నేను చదివిన క్వశ్చన్లన్నీ ఎగ్జామ్లో వచ్చేలాగున నీ కృపను నాకు సహాయం చెయ్యి అని నేను ప్రార్థన చేసి చదివేదాన్ని. ప్రార్థన చేసుకొని ఎగ్జామ్ రాసేదాన్ని. దేవుడు నాకు ఆయన కృపను నాకు అనుగ్రహించాడు. ఆశ్చర్యరీతిగా నేను అన్ని ఎగ్జామ్స్లో పాస్ అవ్వటానికి ఆయన నాకు కృపను అనుగ్రహించాడు. ఆమేన్. గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే నన్ను రక్షించు అంటే కుదరదు. మనం కష్టపడాలి, చదవాలి, ప్రార్థన చేయాలి విశ్వాసంతో. దేవుడు అప్పుడు మనకి సహాయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. కలవరాలు, భయాలన్నింటినీ తొలగించుకొని నిబ్బరంగా ఉండు. వణికించే చలిలో, చల్లటి గాలిలో కూడా నీకు దేవుడు విజయాన్ని దాచిపెట్టి ఉంచాడు. ధైర్యము సమకూడే వరకు కూడా కనిపెట్టుకొని ఉండు. భయపడకు, నిరుత్సాహపడకు. ఉద్యోగమైనా, వ్యాపారమైనా, చదువైనా ఏ విషయంలో భయపడకు, నిరుత్సాహపడకు, అధైర్యపడకు, అసూయపడకు, ఆవేశపడకు, అనుమానపడకు, కోపపడకు, ఆయాసపడకు, బలహీనపడకు. ప్రార్థన మాత్రమే చెయ్యి. పట్టు విడవకుండా పట్టుదలతో ప్రార్థన మాత్రమే చెయ్యి. దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి తప్పక నీ పక్షాన ఆయన విజయాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు చేసే ప్రతి కార్యాలను ఆయన సఫలము చేస్తాడు. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ముగించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి దేవా, మీరు మాకు వాగ్దానం ఇచ్చారయ్యా. నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు అని మీరు వాగ్దానం ఇచ్చారయ్యా. మీ వాగ్దానం వెత్తి పట్టి మేము ప్రార్థన చేయగలిగే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారో, అక్కరతలో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి దేవా. ఈ ప్రతి విషయంలోనూ నమ్మకంగా ప్రార్థన చేసి నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా, అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. మేము చేసే ప్రతి పనిలోనూ మీరు మాకు విజయాన్ని అనుగ్రహిస్తారని మేము విశ్వసిస్తూ ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమున సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. Amen, amen, amen.